ఎన్నో ఎన్నికల్లో చేశాం. ఎప్పుడు పులివెందుల్లో ఇలాంటి సాంప్రదాయం లేదు. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఓటు వేయని వారిని కొట్టే కార్యక్రమం ఎప్పుడు జరగల.
అబ్బే, ఈ బుద్ధి మనకు ముందు ఉండాలి, ఈ తెలివితేటలన్నా మనకు ముందు ఉండాలి. మనం గతంలో తెలుగుదేశం పార్టీ నాయకులపైన కార్యకర్తలపైన దాడులు చేసాం కదా, దగ్గరుండి మరీ దాడులు చేయించాం కదా. ఈ తెలివితేటలు అప్పుడు ఉండాలి మనకి. ఈ తెలివితేటలు ముందే ఉండి ఉంటే మనకు అధికార మదంతో మన కళ్ళు నెత్తికెక్కేసి ఇవాళ తెలుగుదేశం పార్టీ నాయకులపైన కార్యకర్తలపైన దాడులు చేస్తాం మనం. అరే పొద్దున్న తేడా వచ్చిందనుకో మనకి ఎక్కడెక్కడ మక్కిలు ఇరగొట్టేస్తాడో. ఈ తెలివితేటలు ముందే ఉండాలి. ఇప్పుడు దాకా నువ్వు చెప్పుకోవచ్చు కదా అమాయకుడు శుద్ధపోస అది ఇది అని చెప్పేసి వీడియో చూపించాను, కానీ వీడియో చూపిస్తే మళ్ళీ కమ్యూనిటీ స్ట్రైక్స్ పడతాయి. ఎందుకంటే ఆ వీడియోలు అన్నీ పచ్చిబూతులే. ఎన్నికల రోజున తెలుగుదేశం పార్టీ నాయకుడి కారుని వీళ్ళంతా కూడా చుట్టుముట్టేసి ఇప్పుడు ఏదైతే దాడి చేశారు, ఒక పిల్లను కొట్టారు, ఆ పిల్లోడి పేరు ఏం పేరు ఒక నిమిషం ఆగట్టే, అజయ్ కుమార్ రెడ్డి, అజయ్ కుమార్ రెడ్డిని కొట్టారు. ఏవైతే మాటలు చెప్తున్నావో అదే అజయ్ కుమార్ రెడ్డి కొంతమంది వ్యక్తులతో కలిసి తెలుగుదేశం పార్టీ నాయకుడు కారుని చుట్టుముట్టేసి అమ్మనాభూతులు, కారు పైన దాడి. ఇదిగో నేను ఇక్కడ వీడియో ప్లే చేయలేను కానీ అన్ని బూతులే ఉంటాయి, వినిపించంటే చాలా చండాలంగా చాలా చిరాకుగా ఉంటుంది. ఇక్కడ ఫోటో పెడుతున్నాను చూడండి, మార్క్ చేస్తా. ఆ పిల్లోడే అజయ్ కుమార్ రెడ్డి. ఇప్పుడు దాకా నువ్వు చెప్పుకోవచ్చావు కదా పాపం శుద్ధపోస అమాయకుడు ఏమీ తెలియని పిల్లోడు. ఆ పిల్లోడికి ఏమీ తెలియక ఏం కాదు, ఆ పిల్లోడికి అన్నీ తెలుసు. ఆ పిల్లోడికి, ఆ పిల్లోడు నువ్వు అనుకున్నంత శుద్ధపోస ఏం కాదు ఆ పిల్లోడు. ఆ పిల్లోడు ఒక ముఠాన్ని వేసుకుని తెలుగుదేశం పార్టీ నాయకుడి కారును చుట్టుముట్టేసి కారు పైన దాడి చేసి ఆ కారులో ఉన్న తెలుగుదేశం నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అమ్మనాబోతులు తిట్టేశాడు ఆ పిల్లోడు. ఆ పిల్లోడు అంత శుద్ధపోస ఏం కాదు ఆ పిల్లోడు. అయినా ఆ పిల్లోడు ఎన్నికల రోజున చేసిన హంగామా అంతా ఇంత కాదు. ఆ పిల్లోడు ఏం శుద్ధపోస ఏం కాదు. ఆ పిల్లోడు దాడి చేసేసాడు గతంలోని, దాడి చేయించేసాడు. ఒక కొంతమంది ముఠాన్ని తీసుకుని వెళ్ళిపోయి ఒక 20 మందినో 30 మందిని తీసుకుని వెళ్ళిపోయి కారును మొత్తం చుట్టుముట్టేసి నీ అక్క నీ యాలి నీ అమ్మ అని చెప్పేసి అని దమ్ముంటే రండ్రా ఎరగదీసేద్దాం పొడిచేద్దాం అని చెప్పి పెద్ద పెద్ద సవాళ్ళు విసిరేసి కారు పైన దాడి చేసాడు ఆ పిల్లోడు. అందుకే ఆ పిల్లోడికి రేవెట్టేశారు, చెక్కేసారు చక్కగా. నా పిల్లని ఊరికే చెక్కలా. ఆ పిల్లోడేం తక్కువడేం కాదు ఆ పిల్లోడు, అలాంటి పనులు చేశాడు ఆ పిల్లోడు. నువ్వు ఏళ వెళ్ళిపోయి చేతిలో లాగెట్టేసుకొని అన్యాయంగా పిల్లోడిని, ఆ పిల్లోడు పెద్ద పుట్టింగా పిల్లోడు, నీకు తెలియట్లే అంతే, నువ్వే పిల్లోడు అక్కడ. ఆ పిల్లోడితో పోల్చుకుంటే నువ్వే పిల్లోడివి, నీకేనా బొక్క తెలియదు. వెళ్ళిపోతావు అంత ఎగేసుకుని వెళ్ళిపోతావు. వెళ్ళిపోయి చంద్రబాబు నాయుడు గారు మీరు ఇది ఆపాలి, ఆపకపోతే మేము కూడా ఎలాగ చేస్తాం, బొచ్చు చేయాలి, నువ్వు బొచ్చు చేయాలి, ఇంకేం చేస్తావు నువ్వు ఇంతకన్నాను. గతంలో ఉండాలి ఈ బుద్ధి. మన కార్యకర్తల చేత మన నాయకుల చేత మనం దాడులు చేయించేసాం కదా గతంలోని, ఆ బుద్ధితో అప్పుడు ఉండాలా. అప్పుడు మన కళ్ళు ఎత్తుకెక్కేసినాయి. అప్పుడు మనం ఎక్కడ కూడా భూమి మీద నిలబడాలి, ఆ కళ్ళు ఎత్తుకెక్కేసింది మనకు అప్పుడు. ఇంకేం లేదు, 30 ఏళ్ల కాలం పాటు మనమే అధికారంలో ఉంటాం. ఎవడు మనకు వ్యతిరేకంగా మాట్లాడితే వాడిపైన దాడి చేసేయండి, వాడిపైన కేసులు పెట్టేయండి, లేదా అవసరమైతే చంపేయండి. అవునా? నీ నాయకుల చేత, మీ ఎమ్మెల్యేల చేత, మీ మంత్రుల చేత తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడులు చేయించి చివరాఖరికి చంద్రబాబు నాయుడు గారి ఇంటిపై కూడా జోగి రమేష్ ఇంటి పంపించావా లేదా దాడికి? అసెంబ్లీలో బూతులు మాట్లాడిపించావా లేదా? మాట్లాడిపించి పైగా పైకి లేసేవని మాట్లాడు నువ్వు, నా మీద అభిమానం అలాంటిదని చెప్పి మాట్లాడు. ఆ సందర్భం కూడా చెప్తా. జోగి రమేష్ రఘురామకృష్ణరాజు గారిని ఉద్దేశించి అసెంబ్లీలో పనికి మళ్ళీ పోరంబోకేదం అని చెప్పి సంబోధించాడు. సంబోధిస్తే జగన్మోహన్ రెడ్డి తప్పడము తడేసుకొని సిగ్గుపడకుండా, సిగ్గు లేకుండా పైకి లేచి ఏమని సమాధానం చెప్పాడు చెప్పినా? అధ్యక్ష, జోగి రమేష్కి నా మీద ఉన్న అభిమానం అలాంటిది అధ్యక్ష, ఒక పదం అటు ఇటు మాట్లాడితే మాట్లాడచ్చు, ఏమనుకోమాకండి అన్నాడు. నిజంగా నీకు సిగ్గు శరమేమైనా ఉంటే, నువ్వు మనిషి జన్మ ఎత్తుంటే కనుక ఆ రోజు లేచి నువ్వేం చెప్పాలా? జోగి రమేష్ మనిషివా పశువా నువ్వు? అసెంబ్లీలో అలాంటి మాటలు మనం మాట్లాడకూడదు, అసెంబ్లీ అనేది దేవాలయం లాంటిది, మనం ఇలాంటి మాటలు మాట్లాడకూడదు మనం. అధ్యక్ష, జోగి రమేష్ తరఫున నేను క్షమాపణ చెప్తున్నాను, అసెంబ్లీలో అలాంటి మాటలు మాట్లాడకూడదు అని చెప్పేసి అని ఆ మాటలు నువ్వు రికార్డ్స్ నుంచి తీయించాలా? తీయించావా లేదా? పేడు మూత వేసుకుని నువ్వు అని నవ్వేసావు నువ్వు అక్కడ సొంట. అలాగని ఇవాళ ఎడబొబ్బలో పెడబొబ్బలో ఇక్కడికి వచ్చి ఎవరికైనా నువ్వు పాఠాలు చెప్పేది ఏంటి? మళ్ళీ అధికారంలోకి వచ్చేస్తావు, ఎక్కడికి వచ్చేస్తావు నువ్వు? నువ్వు బయట ఉంటే గొప్ప, 2029 వరకు నువ్వు బయట ఉంటే గొప్ప. 2029 వరకు కొద్దు, 2028 వరకు నువ్వు బయట ఉన్నావంటే మీరు రాజకీయాల గురించి మాట్లాడమయ్యా, అన్నీ మూసుకుని కూర్చుంటాం. గతంలో మీరు చేసిందే, నువ్వు నేర్పిన విద్యే, నువ్వేం అంత శుద్ధపోసేం కాదు, ఆ పిల్లోడే పెద్ద శుద్ధపోసేం కాదు, ఆ పిల్లోడు చేసిన వ్యవహారాలు చాలా ఉన్నాయి. నువ్వు ఆ పిల్లోడిని వెనకాసుకేం రావసరం లేదు. అంటే వీళ్ళంటే ఎవరి మీద పడతారు, మీద దాడులకు వెళ్ళిపోతారంట. తిరిగి ఎవడైనా వీడిపైన దాడి చేసేయడనుకో, ఏడబబ్బులు పెడబబ్బులు మొన్న అలా అన్నారు, మమ్మల్ని ఎలా అన్నారు, సిగ్గు అనిపించట్లే నీకు అసలు? గతంలో మనం చేసినప్పుడు ఏమైంది, మా కార్యకర్తలు బీపీలు వస్తాయి అందుకే పార్టీ ఆఫీస్ బద్దలు కొట్టేస్తారని చెప్పి మాట్లాడాం మనం. ఎవరికైనా నువ్వు పాఠాలు చెప్పేది జగన్మోహన్ రెడ్డి, సిగ్గట్లేదు నీకు అసలు. దేవుడు కొంచెం కూడా సిగ్గట్లేదు అసలు. నేను ఇంకా అనుకున్నాను దేవుడు నీకు కొద్దిగా గొప్ప సిగ్గెట్టాడేమో అనుకున్నా, నీకు ఇప్పటికే కాదు ఇంకెప్పటికి సిగ్గు అనేది ఎట్టడు దేవుడు. ఇంకా మాట్లాడుతున్నాడు, వినిపిస్తాను చూడు.
అధికారం మారిన రోజున ప్రజలు చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్న ఈ అన్యాయాలను చూసి శిశుపాలుని పాపాలు పండినట్టుగా ఆ పాపాలు చాలా వేగంగా పండుతా ఉన్నాయి.
బొక్కల నీకు ఆ శిశుపాలుని పాపాలు అని చెప్పి నా ముక్కోటే వచ్చు. ఆ ఎవడో రాసినిచ్చేవాడు ఎవడో ముక్కోటి రాసి ఇచ్చేవాడు అంతే నీకు. మాట్లాడితే శిశుపాపుని పాపాలు శిశుపాపుని పాపాలు అని చెప్పేసి అని సగం సగం నోరు నాలుకే వేసుకుని తిరక్కుంటాను, అడ్డడ్డంగా మాట్లాడేస్తాం అంతే. శిశుపాలుని పాపాలు లేకపోతే నీకు 151 స్థానాలు 2019లో నీ పాపాలు శిశుపాపం లేకనే పాపాలు పండి ఎండిపోయి రాలిపోయినాయి, 11కి రాలిపోయావు. అందుకే నీ పాపాలన్నీ పండిపోయి ఎండిపోయి రాలిపోయి అప్పుడు పక్కకు పోయినాయి బాబా, 11 వచ్చినాయి మనకి. సిగ్గుపడు ఇంకా శిశుపాపుని పాపాలు ఆ మొక్క ఒక మొక్క తప్పితే ఏనా బొచ్చు రాదు నీకు. నీకు తెలుగే సరిగా రాదు, నాలుగు మొక్కలు పేపర్ చూడకుండా మాట్లాడలేం మనం. మళ్ళీ నువ్వు పురాణాల గురించి మాట్లాడడం, పురాణాల్లో ఉన్న క్యారెక్టర్ల గురించి ఉద్దేశించి మాట్లాడలేం మనం. నేను నాలుగు పేర్లు చెప్పాయా చూడకుండా నువ్వు పురాణాల గురించే.